యశోద ఆసుపత్రి ఆధ్వర్యంలో రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ కీహోల్ ఆర్థోపెడిక్ చేస్తున్నట్లు వైద్యులు దాచేపల్లి సునీల్ తెలిపారు. ఇప్పటి వరకు పదిహేను వేలకు పైగా మోకాళ్ల ఆపరేషన్లు చేస్తే రోబోటిక్ ద్వారా నాలుగు వందల రోబోటిక్ సర్జరీలు చేసినట్లు పేర్కొన్నారు. రెండు స్టేజీలు దాటితేనే ఆపరేషన్లు అవసరమని, లేదంటే ఇంజెక్షన్ల ద్వారా నయం చేయొచ్చన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం press క్లబ్లో వైద్యులు మీడియాతో మాట్లాడారు.
కాలేజీలో చదువుకుని లండన్ వెళ్ళాను. పది సంవత్సరాలు లండన్లో ఉండి దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో భారతదేశానికి వెనక్కి వచ్చాను. ఈ గత పది సంవత్సరాల నుంచి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో సీనియర్ ఆర్థోపెడిక్ సర్జన్గా సేవలు అందిస్తున్నాను. అండ్ ఇవాళ మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు లేటెస్ట్ పద్ధతులతోటి ఇప్పుడు ఈ జాయింట్ రిప్లేస్మెంట్ అనేది చేస్తున్నాము. దాని గురించి అవగాహన కోసం ఫస్ట్ నేను వచ్చాను. రెండోది ఏంటంటే, ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చుట్టూ ఉండే అపోహలు ఫస్ట్ అది తీసేయాలి. ఇప్పుడు ఏంటంటే మనము ఎన్నో అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నాము, అసలు ఆపరేషన్ అవసరం లేదు, మీకు ఇంజెక్షన్ చేస్తే చాలు, జీవితంలో ఆపరేషన్ అవసరం లేదనేది అబద్ధాలు కూడా వస్తున్నాయి బయటికి. ఇంజెక్షన్స్ మేము కూడా చేస్తున్నాము. ఎప్పుడైనా ఆర్థరైటిస్లో నాలుగు స్టేజ్లు ఉంటాయి. మొదటి రెండు స్టేజ్లు ఇంజెక్షన్లు చేసుకోవచ్చు, తప్పు లేదు. ఈ ఇంజెక్షన్లు అనేవి plasma therapy, stem cell therapy అంటాము. ఈ ఇంజెక్షన్లు ఏం చేస్తాయంటే అక్కడ కణాలు పెరగడానికి దోహదపడతాయి. సో మనకి ఫస్ట్ టూ స్టేజెస్ వరకు ఏమవుతుందంటే అక్కడ కొంచెం కణాలు పెరిగి ఆర్థరైటిస్ అనేది మెల్లగా అవుతుంటుంది. అంతేగాని ఎవ్వరూ కూడా జీవితంలో ఆర్థరైటిస్ అనేది ఆపే శక్తి ఎవరికీ లేదు. కాకపోతే ఇప్పుడు సంవత్సరంలో అరగాల్సిన ఐదు సంవత్సరాల దాకా లాగొచ్చు అట్లా. సో ఆ ఇంజెక్షన్స్ అందుకనే మీరు ముందుగా ఈ నొప్పులు వస్తే మీ డాక్టర్ని సంప్రదించి ఎక్స్రేలు తీసుకొని దాని తర్వాత అర్లీగా యాక్షన్. ఇప్పుడు చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు ఏమంటారు, సార్ ఇప్పుడు బాగానే ఉంది కదా, కొద్దిగా నొప్పి ఉంది నడిపిద్దాంలే. మరి నడిపిద్దాంలే అంటే నొప్పులు వచ్చినప్పుడు వెనక్కి వచ్చినప్పుడు అప్పటికి బాగా అరిగిపోయి ఉంటాయి కదా. సో అందుకని అర్లీ స్టేజ్లో ఇంజెక్షన్ తీసుకుంటే బాగా పనికి వస్తాయి. లేట్ స్టేజ్లో అంటే మూడు నాలుగు ఆ స్టేజ్లో ఇంజెక్షన్ చేసుకోవడానికి డబ్బులు వేస్ట్ చెయ్యకండి. ఎందుకు అంటే మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా మంత్రము కాదది. సడన్గా గుజ్జు పెరిగిపోవడం, ఇప్పుడు మేము చూస్తాం చాలామంది కాళ్ళు వంకర్లై నడవలేని స్థితిలో వచ్చి మా దగ్గరికి, డాక్టర్ గారు మీరు ఇంజెక్షన్ చేస్తారంటే నాకు చేసేయండి అని. అంటే వాళ్ళు ఎట్లా వస్తారంటే ఒక ఇంజెక్షన్ చేయగానే లేచి పరిగెత్తారు అన్నట్టు ఆ అపోహలో వస్తారు. అంటే మన దగ్గర ఉన్న అడ్వర్టైజ్మెంట్ అట్లా తయారైంది మరి. సో అందుకని ప్లీజ్ మీ ద్వారా నేను అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫస్ట్ మోసపోకండి, అపోహలు పెట్టుకోకండి. ముఖ్యంగా మనం ఏంటంటే కొన్ని సత్యాలు ఏమంటామంటే కడువా సచ్ అంటాం. కొన్ని సత్యాలు తప్పదు.